బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మచిలీపట్నంలో జనసేన మెరుపు ఆందోళన చేపట్టడంతో ఉద్రిక్తతకు దారితీసింది. మాజీ మంత్రి పేర్ని నాని ఇంటిని జనసేన కార్యకర్తలు ముట్టడించారు. పేర్ని నాని డౌన్ డౌన్ అంటూ జన సైనికులు నినాదాలు చేశారు. వీరంతా పెద్ద సంఖ్యలో రావడంతో ఆ ప్రాంతంలో టెన్షన్ నెలకొంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై పేర్ని నాని అనుచిత వ్యాఖ్యలు చేశారని జనసేన ఆగ్రహం వ్యక్తం చేసింది. మాజీ మంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు జన సైనికులు.
ఒక ఇంటికి వచ్చి ఎక్స్ ఎమ్మెల్యే మంత్రి చేసిన ఇంటికి వచ్చి
మళ్ళీ దిగేదాకా చేశారు ఎవరు?
వాళ్ళు ఎంతో పందికో కలిసిందని, లేదా చేప కలిసిందని, రకరకాల కల్తీలు కలిసిందని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళతో మీరు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మర్చిపోయి నిన్న ప్రెస్ మీట్ పెట్టి పేర్ని నాని గారు మా యొక్క నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని, మరి chandrababu నాయుడు గారిని ఇష్టానుసారంగా మాట్లాడతాం. నువ్వెవరో, నువ్వు ఎక్కడ భీమవరంలో ఏం చెప్పావు, బాప్తీసం తీసుకున్నానని చెప్పావు, జర్మనీలోనేమో చర్చిలో మోకాలు దండేసుకుని ప్రార్థన చేసావు, ఇష్టానుసారంగా మాట్లాడతావు. అలాగే మా రంజాన్లో ముస్లిమ్స్ ఇంటికి వెళ్ళి ఆ పెద్ద మాంసమేనా, ఆ పెద్ద మాంసం ఆ ముక్కలేనా అని ఇష్టానుసారంగా మాట్లాడటం మనం చూసాం. పేర్ని నాని గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మా రాష్ట్రంలో మీ నాయకులు దగ్గర దగ్గర 151 మంది ఉన్నారు. వాళ్ళెవరూ మాట్లాడినప్పుడు మీరు ఎందుకు నోటి దొరతో మాట్లాడుతున్నారు ఒకసారి అర్థం చేయాలి. మీరు ఎంగంగా మాట్లాడతాం. మొన్న గుడివాడలో ఎందుకని 7-8 గంటల పాటు మీరు ఇంట్లో నక్కున్నారు. ఎవరికి లేని పరిస్థితి మీకే ఎందుకు వస్తుంది అనేది ఒకసారి పేర్ని నాని గారు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళా మాట్లాడతాం.
మచిలీపట్నంలో జనసేన మెరుపు ఆందోళన చేపట్టడంతో ఉద్రిక్తతకు దారితీసింది. మాజీ మంత్రి పేర్ని నాని ఇంటిని జనసేన కార్యకర్తలు ముట్టడించారు. పేర్ని నాని డౌన్ డౌన్ అంటూ జన సైనికులు నినాదాలు చేశారు. వీరంతా పెద్ద సంఖ్యలో రావడంతో ఆ ప్రాంతంలో టెన్షన్ నెలకొంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై పేర్ని నాని అనుచిత వ్యాఖ్యలు చేశారని జనసేన ఆగ్రహం వ్యక్తం చేసింది. మాజీ మంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు జన సైనికులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. Yes Harish, over to you.
Sunitha, మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి వద్ద జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వం ఆందోళనకు దిగింది. నిన్న తాడేపల్లిలో ఉన్నటువంటి పార్టీ కేంద్ర కార్యాలయంలో పేర్ని నాని మీడియాతో మాట్లాడారు. ఆ సందర్భంలో ఆయన పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి అంశాలను ప్రస్తావిస్తూ ఆయనకు సంబంధించినటువంటి మతపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా ఆయన పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్నటువంటి దీక్షకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా కామెంట్స్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీనిపైన జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. వెంటనే పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఊహించిన విధంగా పేర్ని నాని ఇంటికి చేరుకోవడంతో ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి కారణమైంది. వెంటనే పోలీసులు కూడా రంగంలో దిగారు. జనసేన కార్యకర్తలు అదేవిధంగా ఇతర పేర్ని నాని ఇంటిలోకి వెళ్లకుండా అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా పేర్ని నాని ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. ఇదే సందర్భంలో గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మచిలీపట్నం నుంచి పోటీ చేసినటువంటి పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు కూడా వచ్చి జన సైనికులతో ఆందోళన చేసినటువంటి జన సైనికులతో వాగ్వివాదానికి దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వరుసగా ఇంటి ముందుకు వచ్చి ఆందోళన చేయడం పట్ల పేర్ని కిట్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయాలను రాజకీయాలుగా చూసుకోవాలి, విమర్శలను విమర్శలుగానే తీసుకోవాలి, కానీ ఉన్నట్టుండి ఇంటి మీదకి వచ్చి ఆందోళన చేయటం, తమ నిరసన వ్యక్తం చేసేటువంటి ప్రయత్నం చేయటం అనేది సరైనది కాదంటూ పేర్ని కిట్టు కూడా తన అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా పేర్ని నానితో వాగ్వివాదానికి దిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. అక్కడే పేర్ని నాని దిష్టిబొమ్మను కూడా దగ్ధం చేయడంతో కొంతవరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కూడా ప్రతిఘటించేందుకు ప్రయత్నించారు. పేర్ని కిట్టు కూడా దిష్టిబొమ్మ దగ్ధాన్ని కొంతవరకు కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా వచ్చి పేర్ని నాని ఇంటి ముందు ఆందోళన చేయడం పట్ల కొంతవరకు ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి కారణమైంది. ఇదే సందర్భంలో పోలీసులు కూడా వెంటనే అప్రమత్తమై అక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులు కార్యకర్తలను కూడా పక్కకు పంపించేటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా జనసేన నాయకత్వం అంతా కూడా పేర్ని నాని ఇంటి ముందు ఆందోళన చేసేందుకు ప్రయత్నించడంతో వాళ్ళని అక్కడి నుంచి అరెస్ట్ చేసి తరలించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఇలా వరుసగా గతంలో కూడా పేర్ని నానికి సంబంధించినటువంటి ఇంటి ముందు జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వం ఆందోళన చేయటము ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి కారణం కావడం పట్ల కొంతవరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేసి, ఇదే సందర్భంలో పోలీస్ యంత్రాంగం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్నటువంటి ఒక అభ్యంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వరుసగా జరుగుతున్నటువంటి వివాదాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా కొంతవరకు ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. టీటీడీ లడ్డూకు సంబంధించినటువంటి ఇష్యూతో మొదలైనటువంటి వ్యవహారం పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేయడం, ప్రాయశ్చిత్త దీక్షకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎందుకు పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేయాల్సినటువంటి సిచ్యువేషన్ వస్తుంది అనేటువంటి అంశాలకు సంబంధించినటువంటి రాజకీయ ఆరోపణలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన పేర్ని నాని కామెంట్స్ చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్కి సంబంధించి ఇతర మతాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆ ట్రోల్స్ చేస్తున్నటువంటి నేపథ్యంలో వాటన్నిటిపైన కూడా పేర్ని నాని చేసినటువంటి కామెంట్స్కి సంబంధించినటువంటి అంశాలు కూడా హాట్ టాపిక్గా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
ఎస్ హరీష్, మరోపక్క చూస్తే అటు జన సైనికుల డిమాండ్ ని పేర్ని నాని ఏ రకంగా తీసుకోబోతున్నారు అనుకోవచ్చు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఈ వ్యవహారం పైనే పేర్ని నాని ఇంటి ముందు ఆందోళన చేయటం పట్ల పేర్ని కిట్టు, ఆయన కుమారుడు పేర్ని కిట్టు అభ్యంతరం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇష్యూ జరిగినప్పుడు అలా ఏదైనా రాజకీయ పరంగా ఏదైనా విమర్శ చేసినప్పుడు పని కట్టుకుని వచ్చి ఇంటి ముందుకు వచ్చి ఆందోళన చేయడం కేవలం రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అన్నటువంటి ఒక అభ్యంతరం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయంగా ఆరోపణలు, ప్రత్యారోపణలు చేయటం, కౌంటర్లు ఇవ్వటం ఇదంతా కూడా జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే టీటీడీ లాంటి ఇష్యూలో లడ్డూకి సంబంధించి నాన్ వెజ్కి సంబంధించినటువంటి ఫ్యాట్ కంటెంట్ ఉందన్నటువంటి ఒక ఆరోపణ వ్యక్తమైనటువంటి నేపథ్యంలో అందుకు సంబంధించినటువంటి రికార్డ్స్ కూడా బయటపడినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారంపైనే టీటీడీకి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం పోలీసులు కూడా ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం తీవ్ర స్థాయిలో దుమారానికి కారణమైంది. ఇందులోనే భక్తుల మనోభావాలకు సంబంధించి హిందూ మనోభావాలకు సంబంధించినటువంటి అంశం మిళితమై ఉన్నటువంటి నేపథ్యంలో దీనిపైన ప్రాయశ్చిత్త దీక్ష అంటూ పవన్ కళ్యాణ్ కూడా కొంతవరకు కూడా నష్ట నివారణ చర్యల్లో భాగంగానే చేశామని చెప్పి కూడా ఆయన చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే నిన్న దుర్గగుడిలో కూడా పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు సంబంధించినటువంటి పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అక్కడ ఉన్నటువంటి శుద్ధి కార్యక్రమాలు కూడా నిర్వహించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఇచ్చేటువంటి పనిలో భాగంగా పేర్ని నాని నిన్న చేసినటువంటి కామెంట్స్ కొంతవరకు కూడా తీవ్ర దుమారానికి రాజేశాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వేరొక మతాలకు సంబంధించినటువంటి అంశాలపైన గతంలో చేసినటువంటి కామెంట్స్కి సంబంధించినటువంటి అంశాలను కూడా పేర్ని నాని ప్రస్తావించడం, ఆ ప్రస్తావించినటువంటి సందర్భంలో ఆయన చేసినటువంటి కామెంట్స్కి సంబంధించినటువంటి కామెంట్స్ పైన
ఎస్ హరీష్, ఇప్పుడు ఫైనల్ గా చూస్తే అటు పేర్ని నాని ఇంటి వద్ద సిచ్యువేషన్ ఏంటి? అక్కడ ఉద్రిక్తత వాతావరణాన్ని పోలీసులు కంట్రోల్లోకి తీసుకున్నారా?
ప్రస్తుతం అయితే పోలీసులు పరిస్థితిని అదుపులోకి చేసేటువంటి ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నటువంటి జనసేనకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా పోలీసులు అరెస్ట్ చేసి తరలించినటువంటి నేపథ్యంలో కొంతవరకు ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పేందుకు పోలీసు యంత్రాంగం కూడా పనిచేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే వరుసగా ఒకే రకమైనటువంటి ఎజెండాతో పేర్ని నానిని ఎదుర్కొనే ప్రయత్నంలో భాగంగానే జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వం కావాలని చెప్పి పనిగట్టుకుని రాజకీయంగా పూర్తిగా దుమారాన్ని రాజేసే విధంగా ఇంటి ముందుకు వచ్చి ఆందోళన చేసేటువంటి అంశంపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా పేర్ని కిట్టు కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రస్తుతం అయితే పోలీసు యంత్రాంగం అంతా కూడా అప్రమత్తం అవడంతో పేర్ని నాని ఇంటి పరిసరాల ప్రాంతాల్లో కూడా ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేశారు. జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వాన్ని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తరలించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద మచిలీపట్నంలో ఊహించిన విధంగా టీటీడీకి సంబంధించినటువంటి వ్యవహారంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై చేసినటువంటి కామెంట్స్ పైన పేర్ని నాని ఇంటిని ముట్టడించడం కూడా ఒక రకంగా సంచలనంగా మారింది. పోలీస్ యంత్రాంగం అప్రమత్తం కావడంతో అక్కడ ఉన్నటువంటి జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వం, కార్యకర్తలందరూ కూడా పోలీస్ స్టేషన్కి తరలించారు. సునీత.
Right Harish, thank you.